Hello friends, welcome back to my YouTube channel Ammu Jassu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాం. మేమైతే బాగున్నాం. ఈరోజు వీడియో వచ్చేసరికి మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి ఎలా చేద్దామో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా ఒక మామిడికాయని తీసుకొని వాష్ చేసుకుని దాని మీద ఉన్న పీల్ని తీసేసి వాటిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకొని వాటిలో వేసుకొని జస్ట్ 1 సెకండ్ మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు తాలింపులు వేసేసి ఇంగువ వేసి ముందుగా మిక్సీ పట్టిన మామిడికాయ ముక్కలను దాంట్లో వేసి 2 సెకండ్స్ మగ్గనిచ్చాక మనకి వేడి వేడి మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇది అన్నంలో వేసుకొని తింటే పుల్లగా సూపర్ టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకో వీడియో వచ్చేసరికి గోంగూర పచ్చడి ఎలా చేద్దామో చూసేద్దామా ఫ్రెండ్స్. ముందుగా గోంగూర కట్టను తీసుకొని గిల్లుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి వాటర్ పోసి గోంగూరని ఉడకనివ్వాలి. ఉడికించిన తర్వాత అది బ్రౌన్ కలర్లో వచ్చాక రానివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని దాంట్లో మిరపకాయలు, మీ కారంకి తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్లు మిరపకాయలు, ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని ఉప్పు, పసుపు వేసి మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ముందుగా ఉడికించిన గోంగూరని దాంట్లో వేసి 2 సెకండ్స్ మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టాక గోంగూర ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆనియన్స్, ఆయిల్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ముందుగా మిక్సీ పట్టిన గోంగూరని దాంట్లో వేయాలి. వేసాక ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. అంతే ఫ్రెండ్స్, మనకు కావాల్సిన వేడివేడి గోంగూర పచ్చడి రెడీ అవుతుంది. ఈ పచ్చడి అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, అట్టులోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది friends. Bye friends, please subscribe my channel.